వంకాయ మెంతికారం పెట్టి కూర. వంకాయలు ముందరగా ఒక హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నా. తీసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని ఈ విధంగా మనం ముచ్చికలవి ఇలా ఉండేలాగా చూసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇలాగా నాలుగు ముక్కల్లాగా నాలుగు చీలికల్లాగా మనకు పుచ్చులు అవి లేకుండా పురుగులు అవి లేకుండా ఉన్నాయా లేవా అన్నది చూసుకుని చెక్ చేసుకోవాలి. లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. చూసుకుని ఇలా కట్ చేసుకోవాలి కాయలన్నీను. ఈ విధంగా అన్ని కాయలు కట్ చేశాను. అంతా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి కాయలు, లేతగా కూడా ఉన్నాయి. చిన్న కాయలు చాలా కూర కూడా బాగుంటుంది. ఇలా చిన్న కాయలు లేతగా ఉంటే కూర చాలా బాగుంటుంది రుచిగాను. అందుకని ఇలాంటి కాయల్ని సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇది మెంతికారం. మెంతికారం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టాను. మిరపకాయలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, శెనగపప్పు, మినపప్పు అన్నీ వేసి వేయించి పెట్టిందనమాట. ఇది దీంట్లో సాల్ట్ కలిపాను, తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా తరిగిన కొత్తిమీర, ఈ కొత్తిమీర కూడా ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో ఒక్కొక్క కాయలోనూ మనం ఇలా నాలుగు ముక్కల కింద చీలికల కింద చేసుకున్నాం కదా వంకాయలు, ఈ కట్ చేసుకున్న దాంట్లో మనం ఈ స్టఫ్ చేయాలి. మెంతికారంతో వంకాయ కూర అంటే అసలు ఇష్టపడని వాళ్ళంటూ ఉండరండి, అంత బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది రుచిగాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కూడా మనం. ఈ విధంగా ఒక చెంచానో ఏదైనా పెట్టుకుని స్పూన్ పెట్టుకుని ఇలా స్టఫ్ చేసుకోవాలి. కొద్దిగా గట్టిగా స్టఫ్ చేసుకుంటే మనకి నూనెలో చిందిపోకుండా లోపలకు ఉంటుందండి, వంకాయలోనే ఉంటుంది, కూర మంచిగా ఉడుకుతుంది మనకి. ఈ విధంగా మనం అన్ని కాయలు స్టఫ్ చేసుకోవాలి. ఇలా నాలుగు ముక్కల కింద చీలికల్లా చేసుకుంటే మనకి కాయ అంతా లోపలంతా కూడా ఉడుకుతుంది. మనం ఇది స్టఫ్ చేసుకునేందుకు కూడా వీలుగా ఉంటుంది బాగానే లోపలికంట. ఇలా స్టఫ్ చేశాను, అందుకు గట్టిగా పెట్టాను.
మొత్తం వంకాయలన్నీ ఈ విధంగా స్టఫింగ్ చేశాను. అన్నీ ఫుల్ నిండిపోయాయి, బాగా స్టఫింగ్ చేశాను. ఇప్పుడు మనం వేయించుకోవాలి వీటిని కొద్దిగా నూనె వేసి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని నూనె వేయాలి. దీంట్లోనూ ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ నూనె పడుతుంది. వంకాయలు నూనె లేకపోతే బాగుండదు. దీంట్లో అన్నీ జాగ్రత్తగా మనం లోపల స్టఫ్ చేసాం కదా, ఇట్లా మనం నెమ్మదిగా ఒక్కొక్కటి వేసుకుని వేయించుకోవాలి. కొద్దిగా పైన కూడా ఒక స్పూన్ నూనె వేస్తున్నా వంకాయల మీద వేసి కొద్దిగా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని కొద్దిగా సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా వేయించుకోవాలి నెమ్మదిగా. వంకాయలు మగ్గాయి, బాగానే వేగుతున్నాయి. కొద్ది జాగ్రత్తగా ఇలా కలుపుకోవాలి. మనం ఒక స్పూన్తో హెల్ప్ తీసుకుని స్పూన్ సహాయంతో మనం స్పూన్తో నెమ్మదిగా ఇలా కలుపుకుంటే బాగుంటుంది. గరిటె పెట్టి మనం ఇటు అటు తిప్పేస్తే లోపలదంతా స్టఫింగ్ అంతా పోతుంది. అలా పోకుండా ఇలా నెమ్మదిగా కలుపుకుంటే బాగా వేగుతున్నాయి, చక్కగా వేగాయి కూడాను మంచిగాను. లోపల స్టఫింగ్ కూడా బాగా మగ్గింది దీంట్లో వంకాయల్లోనూ. మనం మూత పెట్టుకున్నాం కాబట్టి తొందరగా మగ్గింది. ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు కూరని. బాగా మెంతికారం వాసనతో చాలా మంచి వాసన వస్తుందండి. కూర కూడాను వేగుతున్నప్పుడే ఇంత మంచి వాసన వస్తుంది. చాలా రుచిగా ఉంటుంది కూర ఇలా చేసుకుంటే. కొద్దిగా టైం తీసుకుంటుంది, నెమ్మదిగా వేయించుకోవాలి కదా ఇది. ఇలా కలుపుకుంటూనే కొద్దిగా టైం తీసుకుంటుంది అంతే. మెంతికారంతో వంకాయ కూర రెడీ అయింది. ఇంక మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. మెంతికారం స్టఫ్ చేసి వంకాయ కూర రెడీ అయింది. ఇది చాలా గుమగుమలాడుతూ మంచి వాసన వస్తూ చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి రైస్లోకి మనం ఇది సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అసలు వంకాయ కూర ఇష్టపడని వాళ్ళే ఉండరు. అందులో ఇలా మెంతికారంతో చేస్తే కనుక ఇలా స్టఫ్ చేసి వేయిస్తే ఇంకా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.